నేను జీన్స్ టాప్స్ తీసుకున్నా కదండి, దానికి బెల్టులు తీసుకున్నాను అనమాట. కొంచెం నడుం దగ్గర అలాగా లూజ్గా అనిపించాయి. అంటే నేను సిక్స్ ఎక్స్ఎల్ తీసుకున్నాను, యాక్చువల్ నాది ఫైవ్ ఎక్స్ఎల్. కొంచెం లూజ్ లూజ్గా ఉన్నాయన్నమాట. బెల్ట్ పెట్టుకుంటే బాగుంటుంది. మూడు టాప్స్ తీసుకున్నానండి. గ్రీ దాంట్లో స్కై బ్లూ, నేవీ బ్లూ, మళ్ళీ ఏమో గ్రే కలరు. ఈ వాటికి బెల్ట్ అనమాట. ఎలాస్టిక్, ఎలా కావాలంటే ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ వస్తుంది. ఇది చూడండి, బటన్ టైప్ మనం పెట్టేసుకొని ఇలాగా పెట్టుకోవడానికి మన లెంత్ సరిపడా ఎలాస్టిక్ టైప్ అనమాట. బాగున్నాయి. ఇదొక మోడలు డిజైన్, ఇదొక డిజైన్ వచ్చిందండి దీనికి. ఇది కూడా సేమ్. అదే ఇది మన షాపులో కొనాలంటే చాలా రేట్ ఉంటుంది. వీటిలో బాగున్నాయి కూడా, క్వాలిటీ కూడా బాగుందండి బెల్ట్. ఇది కూడా అంతే, మన సరిపడా సైజుకి ఎలాస్టిక్ అనమాట. చూడండి సాగుతుంది. టాప్స్కి బాగుంటుందని తీసుకున్నాను అనమాట.